నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని గృహ కార్మికులకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంచి అవకాశం కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. జూలై పద్నాలుగవ తేదీ నుంచి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు కువైట్లో ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఖాదీం వీసా నుంచి సూన్ వీసాకు మారేందుకు అవకాశం కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆలు యూసఫ్ గారి ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అలాగే కువైట్లో ఉన్న వేల మంది గృహ కార్మికులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకున్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే నిన్న చూసుకుంటే మనం ముప్పై వేల మంది దీని నుంచి ప్రయోజనం పొందారని చెప్పేసి తాజాగా రెండు వేల ఇరవై నాలుగు మంత్రివర్గ తీర్మానం నెంబర్ ఆరు ఆధారంగా కువైట్లో ఖాదీం నుంచి షూన్కు బదిలీ జూలై పద్నాలుగవ తేదీ నుంచి సెప్టెంబర్ పన్నెండవ తేదీ వరకు కువైట్లో ఉన్న గృహ కార్మికులు ప్రైవేటు రంగానికి బదిలీ చేయడానికి యాభై ఐదు వేల అభ్యర్థనలు పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుతం ముప్పై వేల మందికి అయితే మారడం జరిగింది. యాభై ఐదు వేల దరఖాస్తులు అయితే వచ్చాయి. ఆ యొక్క దరఖాస్తులను కూడా మేము పూర్తి చేశామని చెప్పి ఇది స్థానిక మార్కెట్లో కార్మికుల కొరతను పరిష్కరించడానికి గణనీయంగా దోహదపడుతూ ఉందని చెప్పేసి అధికారులు భావిస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మంత్రిమండలి తీసుకున్న నిర్ణయం ఎంతో మంచిదని చెప్పేసి కువైట్లోని ప్రైవేటు రంగంలో ముఖ్యంగా లేబర్ మార్కెట్లో కార్మికుల కొరత ఉందని చెప్పి ఈ యొక్క యాభై ఐదు వేల మంది కార్మికులు సూన్ వీసాకు మారడం వల్ల, ప్రైవేటు రంగానికి బదిలీ కావడం వల్ల కువైట్లోని అనేక ప్రాజెక్టులలో, కంపెనీలలో వీళ్ళు పనిచేసేందుకు వీలు కల్పిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. ఒకవేళ ఇంకా మీరు ఖాదీం నుంచి సూన్కు మారకపోతే రాబోయే రోజుల్లో ఏదైనా దీనికి సంబంధించి అప్డేట్ వస్తే తెలియజేస్తానన్నా. ప్రస్తుతానికైతే సెప్టెంబర్ పన్నెండవ తేదీతో ఖాదీం నుంచి సూన్కు మారే నిర్ణయం ఏదైతే ఉందో ప్రస్తుతానికి అదైతే ఆపివేయబడింది. అలాగే Public Authority for Man Power ఈ మేరకు ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.